హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నా పేరు రాజా, మీరు చూస్తున్నారు Abhiraja Telugu YouTube channel. Friends, ఈరోజు ఈ వీడియోలో Annadatha Sukhibhava పథకం గురించి ఒక ముఖ్యమైన విషయం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఇంకా మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకు అందిస్తూ ఉంటాను. Thank you, thank you so much. ఇక లేట్ అయితే చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, ఇక వీడియోలోకి వచ్చినట్లయితే ఏపీ ప్రభుత్వం Annadatha Sukhibhava పథకానికి సంబంధించి అర్హత కలిగిన ప్రతి రైతుకు 20,000 రూపాయలు పెట్టుబడి సాయంగా ఇస్తామని చెప్పడం మీకు అందరికీ తెలిసిన విషయమే. అయితే ఫ్రెండ్స్, ఇందులో అంటే ఏపీ ప్రభుత్వం ప్రకటించిన 20,000 రూపాయల్లో కేంద్ర ప్రభుత్వం వాటా అంటే Pmkisan Samman నిధి కింద 6,000 రూపాయలు 3 విడతలుగా అందిస్తున్నారు ఫ్రెండ్స్. అదేవిధంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వాటా కింద 14,000 రూపాయలు 3 విడతల్లో జమ చేయనున్నారు. మరి తొలి విడత 7,000 రూపాయలకు సంబంధించి అంటే కేంద్ర ప్రభుత్వం 2,000 రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం 5,000 రూపాయలు జమ చేయడానికి సిద్ధమైంది. అయితే ఫ్రెండ్స్, ఈ అమౌంట్ రైతు ఖాతాలోకి జమ కావాలంటే ఈకేవైసీ కంపల్సరీగా కంప్లీట్ కావాల్సిన పరిస్థితి. మరి మనకి ఈకేవైసీ కంప్లీట్ అయ్యిందా లేదా అని ఎలా తెలుసుకోవాలి, ఒకవేళ ఈకేవైసీ కాకపోతే ఎలా గ్రీవెన్స్ పెట్టుకోవాలి అనేది చూద్దాం. ఫ్రెండ్స్, ముందుగా మనకు ఈకేవైసీ కంప్లీట్ అయిందా లేదా తెలుసుకోవడానికి రెండు విధాలుగా మనం తెలుసుకోవచ్చు. మన ఫోన్లోనే చెక్ చేసుకోవచ్చు అనమాట ఇది ఈ ఆప్షను. ముందుగా మన ఫోన్లో AP government grievance number 9552300009 పైన స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా. సో ఈ నెంబర్ని మీ ఫోన్లో సేవ్ చేసుకోండి. తర్వాత వాట్సాప్లోకి వెళ్ళి ఆ నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయాలి. వెంటనే ఒక ఆప్షన్ వస్తుంది, అక్కడ Annadatha Sukhibhava అని ఉంటుంది. అక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత కింద చెక్ your status అని కూడా ఆప్షన్ వస్తుంది. అక్కడ మనం క్లిక్ చేసినట్లయితే మన ఆధార్ నెంబర్ అడుగుతుంది, అంటే రైతు ఆధార్ నెంబర్ అక్కడ ఎంటర్ చేయాలి. నెక్స్ట్ ఈ విధంగా వస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ స్టేటస్ ఎలిజిబుల్ అని ఉంది, అలాగే కింద చూడండి ఈకేవైసీ కంప్లీటెడ్ అని ఉంది. సో ఇలా ఉంటే ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు, ఓకేనా ఫ్రెండ్స్. ఇక్కడ నేను ఇంకొక ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేశాను. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, స్టేటస్ ఇన్ఎలిజిబుల్ అని ఉంది. ఇలా వస్తే వెంటనే ఆ రైతు యొక్క ఆధార్ జిరాక్స్ అలాగే పట్టాదార్ పాస్బుక్ జిరాక్స్ వెంటనే అంటే జూన్ 13వ తేదీ లోపల అగ్రికల్చర్ ఆఫీసర్లకు ఇవ్వాలి మనం. సో ఫ్రెండ్స్, మనం అగ్రికల్చర్ ఆఫీసర్కు ఆ జిరాక్స్ పేపర్లు ఇచ్చిన వెంటనే వాళ్ళు పోర్టల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో మనకు రైతు భరోసా అమౌంట్ అయితే రావడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి friends. Thank you, thank you so much, thank you for watching.